సముద్రం ఎంత ప్రసన్నంగా ఎంత గంభీరంగా ఉంటుందో గమనించాను. అంటే అది మామూలుగా సముద్రాన్ని మనం చూసేటైతే రెండు భాగాలు చేసుకోవాలి సముద్రాన్ని. కేవలం అలలు వచ్చేటువంటి ప్రాంతం సగభాగం ముందు నుంచే ఉంటుంది. లోపలికి వెడితే అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. అలల యొక్క అలజడి కూడా ఉండదు. అంత అంటే గంభీరమైన లోతు, ఎక్కువగా లోతు ఎక్కువైన కొద్దీ నీరు ప్రశాంతంగా ఉంటుంది. అర్థమైందండి? అలలు వచ్చే దగ్గర నేలకు దగ్గరగా ఉంది కాబట్టి భూమికి అక్కడి నుంచి ఎగిరి పడుతూ వస్తూ ఉంటుంది. సో ప్రసన్నత తర్వాత గంభీరం, ఈ రెండు లక్షణాలు సముద్రంలో ఉండడాన్ని నేను గమనించానని చెప్తున్నాడు. దాని భావం ఎంతో లోతు. ఆ లోతు మనకు తెలియదు. కొన్ని కిలోమీటర్ల లోపలికి ఉంటుంది, భూమి లోపలికి. అక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు సునామీలు అనేవి. అంతకుముందు ఎరగం, ఇప్పుడు వస్తున్నాయి. అంటే ఎందుకు వస్తున్నాయని మనం ప్రస్తావన వద్దు. అది చాలా, దాని భావం చాలా లోతు, ఎంతో అంతు చిక్కదు. ఆ లోతు ఎంత అనేది అంతు చిక్కదు, దానికి పరిమితం లేదు.